శ్రీరా జయ రామ జయ జయ శ్రీ రమ రీ రమ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ नो माने हां ये जिंदा नहीं आ रहे हैं ये तो एक को ये कोई मेरे उसको क्या राम राम आ रहे हैं आज पाऊँगा ಇಂಕಮನೆ <imitation> ಅಮ್ಮ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય અજય રામ શ્રી રા જય રામ જય જય રા શ્રીરા જય રામ જય રામ રામા જ રામ જય રામ શ્રી રામ જય રામ જય અજય રામ શ્રી રામ ఒక ఈరోజు మన అయోధ్యలో రామమందిరం పునఃప్రతిష్ఠ జరిగి సంవత్సరం జరుగుతున్న సందర్భంగా మన జగిత్యాల పట్టణంలోని నగర్ రోడ్ నెంబర్ వన్లో జనతారాజ్ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మహిళలచే రామమందిరం రామ బా బాలరాముని యొక్క విగ్రహము ప్రతిష్ఠించి ముగ్గులతో ప్రతిష్ఠి చిత్రాన్ని ప్రతిష్ఠించి మరియు మొత్తము దీపాలంకరణ చేయడం జరిగింది మరియు భజన కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా నిర్వహించి అదేవిధంగా మన ప్రసాద పంపిణీ కూడా చేయడం జరిగింది రామరసం రామరసాన్ని కూడా ఈరోజు అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగి ఈ గొప్ప ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు ఆ కాలనివాసులందరికీ కూడా రాముని యొక్క కృప అందాలని భావిస్తూ జయ శ్రీరామ్ అయోధ్యలో రామ మందిరం ప్రతి విగ్రహ ప్రతిష్టాపన ఈ రోజుకు సంవత్సరం జరిగినందున మేము జైత్యాల్ పట్టణంలోని సాయిరాం నగర్ రోడ్ నెంబర్ వన్లో మేము ఈరోజు రాముని చిత్రపటము కలరు విధ విధ కలర్లతోని చిత్రము పటము వేసుకొని దీపాలంకరణ చేసుకున్నాము మేము అందరము ఏకదాటిగా మహిళలము అన్ని పండగలు అన్ని రంగాల్లోని ముందుకుండి అన్ని జనతరాజ్ యూత్ వాళ్ళు మమ్మల్ని నడిపిస్తున్నారు ఏ పండుగ చేసుకున్నా కానీ జనతరాజ్ యూత్ ముందుండాలి ఇంకా ముందు కూడా అన్ని పండుగలు జరుపుకోవాలి మీరందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ జై శ్రీరామ్